అందరికీ నమస్కారం. ఒక్క సోమవారం కొబ్బరి దీపం వెలిగించండి, పట్టిందల్లా బంగారమే. ముక్కోటి దేవతలకు దేవుడు ఆ పరమేశ్వరుడు. శివయ్య అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున పూజా గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరి దీపం ఒకటి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే వాటి నుండి వెంటనే బయటపడి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఒక్కసారి కొబ్బరి దీపాన్ని వెలిగించి చూడండి. శివయ్య అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు. నారికేల దీపం ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరాలన్నా, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా, వివాహ సమస్యల పరిష్కారం కోసం, సంతాన ప్రాప్తి కోసం, అలాగే మీ ఇంటి సంపద పెరగాలన్నా ఒక్కసారి కొబ్బరి దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం వెలిగించేవారు శివుడికి అత్యంత ప్రీతికరమైన సోమవారం రోజున సాయంత్రం సమయంలో కొబ్బరి దీపం వెలిగించడం ద్వారా శివుడి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఏదైనా ఒక సోమవారం నాడు సాయంత్రం సమయంలో తలస్నానం చేసి సాంప్రదాయ వస్త్రాలను ధరించి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజా గదిని శుభ్రం చేసి ఒక చిన్న ముగ్గు వేసి పుష్పాలతో శివుడిని అలంకరించి శివునికి నమస్కారం చేసి ముందుగా ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయను కొట్టిన తర్వాత మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేయండి. మూడు కళ్ళున్న కొబ్బరికాయ చిప్పలోనే దీపాన్ని వెలిగించాలి. ఇక రెండో కొబ్బరికాయ చిప్పను శివునికి నైవేద్యంగా నివేదించవచ్చు. పూజా గదిలో ఉన్న శివుని ఫోటో ముందు ఒక చిన్న పళ్ళెం పెట్టండి. పళ్ళెంలో కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను పెట్టి పసుపు కుంకుమలతో కొబ్బరి చిప్పను అలంకరించండి. ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. కొబ్బరి దీపం వెలిగించిన వెంటనే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కొబ్బరి దీపానికి నమస్కారం చేసుకొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీరు మీ కోరికలను ఆ శివయ్యకు చెప్పుకొని హారతి కర్పూరం సమర్పించి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్పను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి.
లేదా పారే నీటిలో వదలవచ్చు. అలాగే శనివారం నాడు నువ్వుల నూనెతో కొబ్బరి దీపం వెలిగిస్తే శని దోషాలు, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ప్రభావాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి నెలలో వచ్చే త్రయోదశి తిథి నాడు సాయంత్రం సమయంలో కొబ్బరి దీపం వెలిగిస్తే శివుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలాగే ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే చాలా శుభప్రదం. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల గంటల మధ్యలో ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించడం శుభప్రదం. ఈ సమయంలోనే ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో కైలాసంలో ఆనందంగా విహరిస్తారట. తెల్లవారుజామున కొబ్బరి దీపం వెలిగించాలంటే ఉదయం బ్రహ్మముహూర్తంలో నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో కొబ్బరి దీపాన్ని వెలిగించవచ్చు. కొబ్బరి దీపం వెలిగించేవారు ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. పగటిపూట నిద్రించకూడదు. మంచం పైన కూర్చోకూడదు. ఎవరిపైన కోపం చూపించకూడదు. అసత్యాలు మాట్లాడకూడదు. మనసులో శివయ్యను స్మరిస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే శివయ్య అనుగ్రహం వెంటనే మీకు లభిస్తుంది. శివుడికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయ కూడా మూడు కళ్ళు ఉంటాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి కొబ్బరికాయతో కొన్ని పరిహారాలను పాటిస్తే ఖచ్చితమైన ఫలితాలను సిద్ధిస్తాయి. అత్యంత పవిత్రమైన శుభప్రదమైన వస్తువులలో కొబ్బరికాయ ఒకటి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ అంటే ప్రీతికరమైనది. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీ కటాక్షంతో విపరీతమైన ధనప్రాప్తి పొందాలి అనుకునేవారు ఏదైనా ఒక శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయపై కుంకుమతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఈ కొబ్బరికాయను లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి ఓం మహాలక్ష్మీయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ కొబ్బరికాయను మీ పూజా గదిలోనే ఉంచి మరుసటి రోజు ఉదయం అంటే శనివారం నాడు ఆ కొబ్బరికాయను పారే నీటిలో వదలండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా ఒక మంగళవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకొని ఎర్రటి వస్త్రంలో చుట్టండి. ఈ కొబ్బరికాయను మీ ఇష్ట దైవం ముందు పెట్టి మీ అప్పులని వెంటనే తీరిపోవాలని మీ ఇష్ట దైవానికి నమస్కారం చేసుకోండి. తర్వాత కొబ్బరికాయను ప్రవహించే నదిలో వదిలివేయండి. మీకున్నటువంటి రుణ సమస్యల నుండి వెంటనే విముక్తి లభించి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది కుటుంబాలు భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. భయంకరమైన నరఘోష వదిలిపోవాలంటే కొబ్బరికాయతో మీ ఇంటికి దిష్టి తీయండి.
ఇంటి గుమ్మం ముందు నిలబడి మీ ఇంటి కొబ్బరికాయతో దిష్టి తీసి మా కొబ్బరికాయలను పగలగొట్టండి. ఏదైనా ఒక ఆదివారం రోజున ఇంటికి దిష్టి తీయండి. నా దిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళే ముందు గణపతికి నమస్కారం చేసుకొని ఇంటి ముందు కొబ్బరికాయను కొట్టండి. మీ పనులు ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. ఎన్ని మందులు వాడినా ఆరోగ్యం మెరుగుపడదు. అలాంటి వారు ఏదైనా ఒక సోమవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయని నల్ల దారంతో ఏడుసార్లు చుట్టండి. రోగగ్రస్తుడైన వ్యక్తి తల చుట్టూ కొబ్బరికాయను ఏడుసార్లు తిప్పి ఆ కొబ్బరికాయను రావి చెట్టు దగ్గర పడవేయండి. దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం పొంది మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ వ్యాపారంలో అధిక లాభాలు కలగాలంటే ప్రతి మంగళవారం రోజున మీ షాపు ముందు ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.